హాయ్ హలో నమస్తే, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మీకు తమ్నైల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఇవాళ మార్నింగ్ మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్టలకి గంజి పెడదామనేసి ఫిక్స్ అయిపోయాను. నార్మల్గా సమ్మర్ అంటేనే మనం బయటకు వెళ్ళే టైంలో కాటన్ వేర్ వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాం. బట్ మనం వేసుకున్నప్పుడు వాష్ చేసిన ప్రతిసారి కూడా బట్టలకి గంజి పెట్టడం అంటే కొంచెం కష్టమైన పని. సో నేను పెట్టే విధంగా బట్టలకి మీరు కూడా గంజి పెట్టారంటే టూ త్రీ టైమ్స్ వాష్ చేసినా కూడా అదే స్టిఫ్నెస్తో ఉంటుంది. సో ఎలా నేను గంజి పెడతాను ఏంటనేది కూడా ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ కొత్త బట్టల్ని కూడా ఎలా షింక్ చేసుకోవాలనేది కూడా ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా నేను గంజి పెట్టాల్సిన బట్టలండి. బట్ ఇవన్నీ కూడా ఆల్ కాటన్ బట్టలని కాదు, నేను కొన్ని టాప్స్కి కూడా నార్మల్ టాప్స్కి కూడా గంజి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు కొంచెం నీట్గా కనిపిస్తాయని చెప్పేసి. అండ్ ఇంకా శారీస్, కాటన్ వేర్ ఇవన్నీ కూడా గంజి పెట్టేసి యూజ్ చేసుకుంటాను. అప్పుడు మనకి లుక్ వైజ్ చాలా బాగుంటాయి. నార్మల్గా మనం వాష్ చేసి ఐరన్ చేయించుకోవడం కన్నా కూడా కొంచెం గంజి పట్టి ఐరన్ చేయించుకుంటే డ్రెస్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. అట్ the same time మనకి కొంచెం డిగ్నిఫైడ్గా కూడా అనిపిస్తుంది.
నార్మల్
నార్మల్ టాప్స్కి కూడా మనం గంజి పెట్టి యూజ్ చేసామంటే లుక్ వైజ్ చాలా బాగుంటాయండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ బట్టలు వచ్చేసి షింక్ చేయాల్సిన బట్టలు. సో ఈ వ్లాగ్లో షింక్ ఎలా చేసుకోవాలనేది కూడా షేర్ చేస్తానని చెప్పాను కదా. నార్మల్గా మనం తీసుకున్న కాటన్ టాప్స్ కానీ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కానీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ షింక్ చేసి స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ two pieces navy blue and ఈ గోరెంటాక్ కలర్ వచ్చేసి నైటీ బిట్స్ అండి. సో నైటీ బిట్స్ని నేను టాప్ లాగా స్టిచ్ చేయించుకుంటాను. సో ఇక్కడ మీరు ఈ పింక్ టాప్ చూస్తున్నారు కదా, పోచంపల్లి ఇక్కత్ మోడల్ టైప్. సో ఈ విధంగానే ఆ టూ టాప్స్ని కూడా కుట్టించుకోబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇవి షింక్ చేసి స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా డ్రెస్ అనేది టైట్గా అవ్వకోకుండా చాలా బాగుంటుందండి. ఈ నావీ బ్లూకి ఈ గోల్డ్ ప్రింటెడ్ వచ్చింది, ప్రింటింగ్ కూడా అస్సలు పోలేదండి. అండ్ ఈ గోరెంటాక్ కలర్ కూడా డిజైన్ యూనిక్గా ఉంది. అండ్ ఇప్పుడు ఈ బాందిని ప్రింట్ కూడా మనకి కొంచెం ట్రెండింగ్లో ఉన్న మోడల్ కదా. సో ఇవి ఏ విధంగా నేను సింక్ చేస్తాను, ఏ విధంగా గంజి పెడతాను అనేది ఇప్పుడు షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. And let's go to the process.
మీలో
ఎంతమందికి తెలుసండి బట్టలు పట్టుకునే సగ్గు బియ్యం కూడా ఉంటాయనేసి. సో ఇవేనండి నేను ఇప్పుడు గంజి కాచుకోబోయే సగ్గు బియ్యం. నార్మల్గా పాయసం చేసుకునే సగ్గుబియ్యం అయితే అందరికీ తెలుసండి, అవి లైట్ డల్లిష్ కలర్లో ఉంటాయి. బట్ బట్టలకి పెట్టుకునే సగ్గుబియ్యం అయితే ఇలా వైట్ కలర్లో ఉంటాయండి. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా బట్టలకి గంజి పెట్టేసుకోవచ్చు. అండ్ మనం షాప్కి వెళ్ళినప్పుడు కూడా బట్టలకి పెట్టే సగ్గుబియ్యం అని స్పెసిఫిక్గా అడిగి తీసుకోవాలి. ఇప్పుడున్న పౌడర్ అయితే నాకు బట్టలకి సరిపోదండి, చాలా బట్టలు ఉన్నాయి కదా. అండ్ మీకు కూడా డీటెయిల్గా షేర్ చేయాలి కదా ఎలా పౌడర్ చేసుకోవాలనేది కూడా. సో మిక్సీ బౌల్లోకి మనకి కావాల్సిన అన్ని సగ్గుబియ్యం తీసుకొని ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీకి పట్టుకోవాలండి. మన బట్టల క్వాంటిటీని బట్టి మనం ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
అండ్ నెక్స్ట్
అయితే ఇక్కడ నేను టూ బౌల్స్ ఆఫ్ వాటర్ అయితే హీట్ చేస్తున్నానండి. బట్టల క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి టూ బౌల్స్లో గంజి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన ఇంట్లో బట్టల్ని బట్టి మనం ఈ గంజి అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఈ గంజి పౌడర్ వచ్చేసి వన్ షర్ట్కి వన్ టేబుల్ స్పూన్, వన్ టాప్కి వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఇక్కడ నేను పెద్ద స్పూన్తో ఈచ్ బౌల్ వచ్చేసి ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గంజి పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ బాగా మరిగిన వాటర్లో మనం ఈ గంజి పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ గంజి పౌడర్ వేయంగానే మనం బాగా కలుపుకోవాలండి, లేకపోతే లమ్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ నేను కెమెరా అడ్జస్ట్ చేసుకోవడంలో కొంచెం లమ్స్ అనేవి వచ్చాయి. బట్ ఇక్కడే మనం ఈ నిలబడి ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో కలిపామంటే ఈ లమ్స్ అనేవి పోతాయండి. బట్ మాకు అంత టైం ఓపిక ఉండదన్న వాళ్ళు ఇందాక మనం సగ్గు బియ్యాన్ని మిక్సీకి పట్టుకున్నాం కదా ఫైన్ పౌడర్ లాగా, అందులోనే వన్ ఆర్ టూ గ్లాసెస్ వాటర్ని కూడా వేసేసి మనం దోసపిండికి కలుపుకుంటాం కదా అలా మిక్సీకి పట్టేసుకొని ఈ వాటర్లో కలుపుకున్నా కూడా లమ్స్ అనేవి రావండి. సో ఎవరైనా కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళు అలా కూడా ట్రై చేయండి. బట్ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకుంటూ ఉన్నామంటే లమ్స్ అనేవి పోతాయండి. సో ఇక్కడ చూసారు కదా, లమ్స్ అనేవి నీట్గా కరిగిపోయాయి. ఇలా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడే ఉండి ఉడికించుకోవాలి, లేకపోతే పొంగిపోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. సో ఈ విధంగా అయితే గంజి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనం బయట ఎన్ని గంజి పౌడర్స్ తెచ్చుకున్నా, రీవైవ్ లాంటి పౌడర్స్ ఎన్ని తెచ్చుకున్నా కూడా ఈ గంజి ముందర వేస్ట్ అండి. చాలా స్టిఫ్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మిగిలిన సగ్గు బియ్యాన్ని ఇలా పౌడర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఇన్స్టెంట్గా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ గంజి కాచే లోపల నాకైతే రసం కారిపోయిందండి. ఇంత మార్నింగ్ మార్నింగ్ టైమ్స్లోనే ఎంత వేడిగా ఉందో అసలు క్లైమేట్ అయితే. అండ్ ఇంకా ఈ గంజి బాగా చల్లారే లోపల నేను కొన్ని బట్టలు అయితే షింక్ చేస్తానని చెప్పాను కదా, ఇంకా కొత్త టవల్స్ కూడా ఉన్నాయండి. సో మనం కొత్త టవల్స్ని యూజ్ చేసుకునేటప్పుడు బిఫోర్ ఒకసారి మనం వాష్ చేసి యూజ్ చేసుకుంటే చాలా మంచిది. సో ఇప్పుడు ఈ బట్టల్ని ఎలా షింక్ చేస్తాననేది డీటెయిల్గా షేర్ చేస్తాను. ఇక్కడ ఒక టబ్లో అండ్ ఒక బౌల్లో అయితే వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఇలా సపరేట్గా వాటర్ ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ ఒక నేవీ బ్లూ టాప్ కనిపిస్తుంది కదా, అదేనండి నైటీ బిట్. సో అది ఏమైనా కూడా కలర్ పక్క వాటికి అంటుకుంటుందేమో డౌట్తో ఒక సింగిల్గా ఇంకొక బౌల్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ కల్లుప్పు ఉంటుంది కదండి, మనం వాడే కల్లుప్పు, రాళ్ళుప్పు అని కూడా అంటాం. సో ఇలా వాటర్లో ఈ రాళ్ళుప్పు ఒక్కటే చాలండి, ఇంకేది అవసరం లేదు. చిన్న సింపుల్ టిప్ ఫాలో అవ్వండి, మీకు బట్టలు అనేవి మంచిగా షింక్ అవుతాయి. అట్ the same time ఏమైనా కలర్ పోయినా ఫస్ట్ టైమే పోతాయండి, నెక్స్ట్ టైం అయితే కలర్ అనేది అస్సలు పోదు. సో ఉప్పు అనేది ఇలా నీట్గా కరిగిపోయేంత వరకు వాటర్ని అయితే బాగా కలుపుకోవాలి. ఈ వాటర్లో ఉప్పు అనేది బాగా కరిగిపోయింది అని అనిపించినప్పుడు మనం బట్టలు ఏవైతే లైట్ కలర్స్ లాగా కలర్ పక్క వాటికి అంటవు అనిపిస్తాయో అవన్నీ కూడా ఇలా ఒక పెద్ద టబ్లేకి అయితే వేసేసుకోండి. ఇంకా ఏమైనా కలర్ పోతాయన్న డౌట్గా ఉంటే సపరేట్ సపరేట్గా పెట్టేసుకోండి. సో ఇక్కడ చూసాను కదా, సో ఇవన్నీ కూడా కలర్ అంటుకోవనేసి నేను అన్నీ ఒక టబ్లో పెట్టాను. ఈ బ్లూ కలర్ డౌట్ అండి, కలర్ పక్క వాటికి అంటుకుంటుందేమో అనేసి ఇలా చిన్న బౌల్ అయితే నానబెట్టేశాను. బట్ ఒక ఫైవ్ మినిట్స్కి చూస్తే కొంచెం కూడా కలర్ రాలేదండి. అండ్ దీనిపైన ఈ గోల్డ్ ప్రింట్ ఉంది కదా, ఈ ప్రింట్ అనేది కూడా అస్సలు పోలేదు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే ఒక డౌట్ ఉండే, ఇది కలర్ పోతుందేమో, ప్రింట్ పోతుందేమో అని చెప్పేసి. అండ్ ఇక్కడ గోరింటాకు కలర్ నైటీ బిట్ అయితే లైట్గా కలర్ వచ్చేస్తుంది చూడండి. సో ఇదంతా కూడా మనకి ఫస్ట్ టైం మాత్రమే కలర్ పోతుందండి. ఇంకా ఈ మెటీరియల్ అయితే అసలు కలర్ పోదు, ఈ కలర్ అయితే మ్యాక్సిమం పోదు. బట్ మనం ఫస్ట్ టైం షింక్ చేసామంటే ఇంకా అసలు ఎప్పటికీ బట్టలు అనేవి కలర్ పోకోకుండా ఎప్పుడు కూడా కొత్త వాటిలాగానే ఉంటాయండి. మనం వాష్ చేసిన ప్రతిసారి కూడా కలర్ పోతూ ఉన్నాయంటే బట్టలు అనేవి పాడైపోతూ ఉంటాయి. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఈ నావీ బ్లూ చూడండి, లైట్ కలర్ అనేది షేడ్ వచ్చింది.
సో ఇంకా నెక్స్ట్ టైం ఇది వాష్ చేసినా ఇంకా అస్సలు కలర్ పోదండి. చూసారా, జస్ట్ లైట్ కలర్స్ మాత్రమే కలర్ పోయాయి. సో ఇవి నెక్స్ట్ టైం అయితే ఇంకా కలర్ పోయే ఛాన్సే ఉండదండి. సో అన్నీ కూడా ఇలా వాటర్ వంపేసుకొని నెక్స్ట్ ఫ్రెష్ వాటర్లో ఒకసారి అన్నీ కూడా ఇలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసి మనం ఆరవేసుకున్నామంటే చాలు. సో ఇలా షింక్ చేసిన బట్టల్ని ఎప్పుడు కూడా ఎక్కువ ఎండ ఉన్న ప్లేస్లో కాకోకుండా లైట్గా ఎండ ఉన్న ప్లేస్లో అయితే ఆరబెట్టేసుకోండి. ఇంతలోపు గంజి కూడా ఇంకా చల్లగా అయిపోయిందండి. అసలు ఇలా పట్టుకొని టెస్ట్ చేస్తూ ఉంటేనే ఎంత గంజి గంజిలాగా స్టిఫ్గా అనిపిస్తుందో. అండ్ మనము బట్టలకి ఎప్పుడు గంజి పెట్టినా కూడా మన డ్రెస్సెస్ని కానీ షర్ట్స్ని కానీ రివర్స్ చేసి పెట్టండి. అప్పుడు మనకి ఎక్కువ ఎండలో వేసినా కూడా కలర్ పాడవకోకుండా ఉంటాయండి. అండ్ మనకి ఏదైనా లమ్స్ ఉంటాయి కదా, ఆ లమ్స్ అనేవి కూడా బట్టలకి అతుక్కున్నా కూడా బాగోవు కాబట్టి ఇలా రివర్స్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అండ్ మనం ఎప్పుడు గంజి పెట్టినా కూడా అంత గంజిలో బట్టలు అన్నింటి కూడా వేసేయకూడదండి. ఇలా కొంచెం కొంచెంగా గంజి తీసుకొని ఇందులో కొంచెం అవసరం అయితే వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా లైట్ కలర్స్ని అయితే యాడ్ గంజి పెట్టేసుకోండి. సో మనం కొన్ని డ్రెస్సెస్ అయితే కలర్ పోతూ ఉంటాయి కదండి, అవి ఫస్ట్ పెట్టేసామంటే వాటి కలర్ అంతా కూడా వీటికి అంటుకుంటూ ఉంటుంది. సో ఫస్ట్ లైట్ కలర్స్ ఏవైతే కలర్ పోవు అనిపిస్తాయో వాటికి ఇలా గంజి పెట్టేసుకోండి. అండ్ ఏవైతే కలర్ పోతాయి అన్నవి లాస్ట్లో పెట్టేయండి. అండ్ కొంచెం కొంచెంగా గంజి యాడ్ చేసేసుకుంటూ ఇలా బట్టలకి అన్నింటికి కూడా గంజి అయితే పెట్టేసుకోండి. అండ్ గంజి పెట్టిన బట్టలు ఎప్పుడు కూడా ఎక్కువ ఎండ ఉన్న ప్లేస్లోనే ఆరబెట్టాలండి. అప్పుడే వాటి స్టిఫ్నెస్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో నేనైతే ఇట్లా టెర్రస్ పైన ఆరేసానండి గంజి బట్టలన్నీ కూడా. ఇంకా షింక్ చేసిన బట్టలన్నీ ఇంట్లో నీడలోనే ఆరేసాను. మనకి ఎండ ఎంత ఎక్కువ ఉంటే గంజి బట్టలకి అంత స్టిఫ్నెస్ అనేది వస్తాయండి. సో ఆల్మోస్ట్ వన్ అవర్లోనే బట్టలన్నీ కూడా మంచిగా ఆరిపోయాయి. సో ఇక్కడ నేను డ్రెస్ని రివర్స్ చేస్తుంటేనే మీకు అర్థం అవుతుంది చూడండి ఎంత స్టిఫ్ ఉందో అనేది. సో ఈ డ్రెస్ని నేను ఇప్పుడు నెక్స్ట్ టైం వేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ వాష్ చేసి ఐరన్ చేసుకున్నా కూడా ఇంత స్టిఫ్నెస్గా ఉంటుంది. ఒక టూ టైమ్స్ని మనము ఇదే విధంగా మనం డ్రెస్సెస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ కానీ షర్ట్స్ కానీ యూజ్ చేసేసుకోవచ్చు. ఇందాక టూ బ్యాగ్స్ ఉన్న బట్టలు ఇప్పుడు త్రీ బ్యాగ్స్కి అయ్యాయి గంజి పెట్టంగానే. అండ్ ఇవన్నీ కూడా నేను ఐరన్కి లాండ్రీకి ఇచ్చేస్తానండి. వాళ్ళ బాక్స్ అయితే కొంచెం వైట్ ఉంటుంది కాబట్టి మనకి ఐరన్ అనేది నీట్గా వస్తుంది. అందులో గంజి బట్టలు కదా, మనకి ఇంట్లో చాలా టైం టేకెన్. సో అందుకోసం అనేసి ఇవన్నీ లాండ్రీకి ఇవ్వడానికి కోసం అనేసి ఇలా బ్యాగ్స్ అయితే ప్యాక్ చేశానండి. సో కొన్ని పిక్స్లో చూడండి, నేను ఇక్కడ గంజి పెట్టుకున్న బట్టలు ఇవన్నీ కూడా. సో చాలా చూడడానికి చాలా నీట్గా ఉంటాయి. అట్ the same time కొంచెం అఫీషియల్గా అయితే ఉంటాయన్నమాట. సో ఈ వ్లాగ్ కొంతమందికైనా యూస్ అవుతుంది అనేసి షేర్ చేశానండి. సో యూజ్ అయిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.